ఆర్సీబీతో పాటు Punjab Kings కూడా తొలి IPL ట్రోఫీ కోసం ఎదురుచూస్తోంది. ఈ రెండు జట్లలో ఏదో ఒక జట్టుకు ఆ కల నెరవేరే సమయం ఆసన్నమైంది. తొలి క్వాలిఫైయర్లో గెలిచి ఆర్సీబీ ఫైనల్ బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంది. తొలి క్వాలిఫైయర్లో ఆర్సీబీ చేతిలో ఘోరంగా ఓడిన కింగ్స్ రెండో క్వాలిఫైయర్లో కంబ్యాక్ ఇచ్చింది. అహ్మదాబాద్లో జరిగిన రెండో క్వాలిఫైయర్లో Mumbai Indians, Punjab Kings తలపడ్డాయి. వర్షం కారణంగా ఈ మ్యాచ్ ఆలస్యంగా ప్రారంభమైంది. టాస్ గెలిచిన పంజాబ్ కెప్టెన్ Shreyas Iyer మొదట బౌలింగ్ ఎంచుకున్నాడు. గత మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ పై సూపర్ నాక్ ఆడిన Rohit Sharma కీలక మ్యాచ్లో రాణించలేకపోయాడు. జానీ బెయిర్స్టో ముప్పై ఎనిమిది పరుగులకే పరిమితమయ్యాడు. ఈ క్రమంలో సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ ఇన్నింగ్స్ బాధ్యతను తీసుకున్నారు. ఎడాపెడా బాదుతూ స్కోర్ బోర్డును పరుగులు పెట్టించారు. సూర్య ఇరవై ఆరు బంతుల్లో నలభై నాలుగు పరుగులు, తిలక్ ఇరవై తొమ్మిది బంతుల్లో నలభై నాలుగు పరుగుల ఆధారంగా ముంబైకి మంచి స్కోర్ లభించింది. చివర్లో నమన్ ధీర్ మెరుపు ఇన్నింగ్స్తో సత్తా చాటాడు. నమన్ ముప్పై ఏడు పరుగులు చేయడంతో Mumbai Indians ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి రెండు వందల మూడు పరుగులు చేసింది. ఛేదంలో పంజాబ్కు ఆదిలోనే వరుస షాకులు తగిలాయి. ఆ జట్టు కీలక బ్యాటర్ ప్రభ్ సిమ్రన్ సింగ్ ఆరు పరుగులకే అవుట్ అయ్యాడు. ఆ తర్వాత ప్రియాంష్ ఆర్య ఇరవై పరుగులకే చాపు చుట్టేశాడు. ఈ క్రమంలో కెప్టెన్ Shreyas Iyer బ్యాట్ జుల్పించాడు. Shreyas Iyer ఎనభై ఏడు పరుగులతో విధ్వంసం సృష్టించాడు. కష్టాల్లో ఉన్న తన జట్టును ఒంటి చేత్తో గెలిపించాడు. ఈ విజయంతో పంజాబ్ పదకొండు సంవత్సరాల తర్వాత ఫైనల్ కు అర్హత సాధించింది. అయ్యర్ కెప్టెన్సీలో ఫైనల్ కు చేరిన మూడో జట్టుగా పంజాబ్ నిలిచింది. అయ్యర్ నేతృత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో ఢిల్లీ క్యాపిటల్స్ ప్లే ఆఫ్స్ కు అర్హత సాధించింది. రెండు వేల ఇరవైలో ఇదే ఢిల్లీ క్యాపిటల్స్ ను ఫైనల్ కు తీసుకువెళ్లాడు. రెండు వేల ఇరవై నాలుగులో కోల్కతా నైట్ రైడర్స్ ను ఛాంపియన్ గా నిలబెట్టాడు. ఇప్పుడు Punjab Kings ను టైటిల్ రేస్ లో నిలబెట్టి పంజాబ్ కి అసలైన కింగ్ అనిపించుకున్నాడు. ఈ సీజన్లో పంజాబ్ తరపున అయ్యర్ పదహారు మ్యాచ్ల్లో ఆరు హాఫ్ సెంచరీలతో ఆరు వందల మూడు పరుగులతో సత్తా చాటాడు. ఇక ఫైనల్లో ఆర్సీబీ Punjab Kings తలపడతాయి. IPL టోర్నీ చరిత్రలో ఆర్సీబీ మూడు సార్లు ఫైనల్ కు చేరుకుంది. Punjab Kings రెండోసారి ఫైనల్ ఆడబోతోంది. మొత్తానికి ఈ సీజన్లో కొత్త ఛాంపియన్ ను చూడబోతున్నాం. రేపు ఫైనల్ పోర్లో గెలిచిన జట్టు తొలి IPL ట్రోఫీ అందుకోనుంది.